పోతన గారి బావి చూడండి, వ్యవసాయ భూమి చూడండి, అందులో అన్ని కట్టిస్తున్నాం.
చూపిస్తాను, అందుకోసం వచ్చింది.
ఇక్కడ ఒక 5 నిమిషాలు మాట్లాడుకునే అక్కడ మనం కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఉండదు, అక్కడ చూడడమే అంతే.
మాట్లాడాలి అక్కడ. అవును సార్, అవునండి.
ఈ మోటార్ చూసి మనం వెళ్ళిపోదాం. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవండ కుంభకు మహానందాంగనాటింభకున్. పరమ భాగవతోత్తములు, పూత చరిత్రుడు బమ్మెర పోతనామాత్యుని జన్మస్థలంలో అడుగు పెట్టడం అంటే అణువణువు పులకించడమే. శరీరంలో ప్రతి అణువు పులకించే సందర్భాలు చాలా అరుదుగా ఉంటాయి ప్రతివాడి జీవితంలో. అటువంటి ఒక మహత్తర సందర్భం మనకి ఇక్కడ కలుగుతుంది. ఒక 500 ఏండ్ల నాడు ఒక మహాకవి నడిచిన నేల, ఒక మహాకవి భక్తి నిశ్వాసాలు ఈ వాయువులో ఉన్నాయి. ఇక్కడ పారేటువంటి లక్కమాంబ చెరువులో అది నీరు కాదు, భక్తిరసం. ఇక్కడ పండేటువంటి పంటలో అది ఫలం కాదు, ముక్తి ఫలం అది. కనుక పోతన అంటేనే మన ఒడలు పులకిస్తుంది. ఎందుకు అంటే ఆయన చేసిన మహోపకారం. ఏం చేశాడు ఆయన అంటే హలం పట్టుకున్నాడు, కలం పట్టుకున్నాడు, మనందరికీ తెలుసు. ఇంతకు హలం సాగించినాడా, కలం సాగించినాడా వాళ్ళు పెద్ద ప్రశ్న వేసినారు. ఈ ప్రశ్న మనకే కాదు, మనకన్నా ముందు డాక్టర్ కరుణశ్రీ గారికి వచ్చింది. ఆయన అడిగినాడు పోతనను. పోతన కూడా సాక్షాత్కారం అవుతాడు మనకు కూడా. నిజంగా మన హృదయం ఉంటే మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాడు పోతన, ఆశీర్వదిస్తాడు పోతన. చెప్తాను నేను ఆ అనుభవం కూడా కొంత ఇక్కడ అనుభవాలు చెప్తాను తర్వాత. కరుణశ్రీ గారికి పోతన ఆవిష్కారం అయినాడు. అయ్యా నాకు సందేహం ఏమిటి, చేతులేమో పట్టుకున్నావు ఏందయ్యా అది? గంటమో చేతిలోది ములుగర్రయో, నిల్కడ ఇంటిలోననో పంట పొలానో, చేయునది పద్యమో సేద్యమో, మంచమందు కూర్చుంటివో మంచయందో, కవివో గడితేరిన కర్షకుండవో, రెంటికి చాలియుంటివి సరే కలమా హలమా ప్రియంబగున్. నువ్వు చేతులు పట్టుకున్నది అది గంటమా ముళ్ళుగర్రనా? ఎందుకు? వ్యవసాయము ఉంది, తర్వాత కవిత్వము ఉంది. కనుక నువ్వు పట్టుకున్నది గంటమా ముళ్ళుగర్రనా? ఇంతకెక్కడ ఉంటున్నావా నువ్వు? ఇంట్లో ఉంటున్నావా పంట పొలంలో ఉంటున్నావా? ఇంతకేం చేస్తున్నావు? పద్యం చేస్తున్నావా సేద్యం చేస్తున్నావా? ఇంత కూర్చోవడం ఎక్కడ నువ్వు? ఇంట్లో మంచంలో కూర్చుంటున్నావా పొలంలో మంచం మీద కూర్చుంటున్నావా? అస్సలు నా సందేహం ఏంటంటే నువ్వు ఇంత కవివా కర్షకునివా నాకు చెప్పు నువ్వు. రెండవ సందేహం అంటే నేను రెండయ్యా అన్నాడు పోతన. నేను కవిని కర్షకుని పో అట్లా మంచిదే, కానీ దీంట్లో నీకేది ఇష్టం? మళ్ళీ మనం అంటాం కదా, దీంట్లో నీకేది ఇష్టం? కలమా హలమా ప్రియంబగు, నీకేది ఇష్టం అయ్యా అంటే ఎందుకురా నాయనా నీకు అంతా నా మీద ప్రేమ వచ్చింది అంటే ఎందుకు రాదు? నువ్వు చేసిన పని మామూలు పనే. నీ కవిత్వం వల్ల, నీ రచన వల్ల, నీ భక్తి వల్ల, నీ భక్త్యావేశం వల్ల ఈ ప్రాంతం కాదు తెలుగు నేలలో ఎండిన మ్రోడులే కిసలయించను, ఏకశిలాపురములో బండలు పుల్కరించను, అపారముదమ్మున తెలుగు తల్లికిన్ గుండెలు పొంగిపోయి కనుగొల్కులు నిండెను, పచ్చ పైరులే పండెనో జాలువారిన భవత్కవితామృత భక్తిధారలన్. ఏం వ్యవసాయం అయ్యా నీది? వ్యవసాయం మామూలు పంటనా? భక్తి వ్యవసాయం నాయనా నువ్వు చేసింది. కనుక ఎక్కడ లేత గులాబీ మొగ్గల పద్యం ఏమైతే ప్రారంభ జ్ఞాపకం రావట్లేదు నాకు. విచ్చడు కన్నె గులాబీ మొగ్గలన్ మచ్చరికించు. నీ పద్యాలు ఎంత మంచిగా ఉంటావయ్యా. అచ్చపు జుంటితే నియల. పోతన పద్యాలు ఇయ్యండి, కరుణశ్రీ దర్శించిండు ఆయన. ఈ పద్యం పోతన పద్యం అంటే ఏమిటంటే అచ్చపు జుంటితే నియల ఐందవ బింబ సుధారసాల గోరువెచ్చని పాలమీ గడల విచ్చడి కన్నె గులాబీ మొగ్గలన్ మచ్చరికించు ఈ మధుర మంజుల మోహన ముగ్ధ శైలి నీ వెచ్చట నేర్చినావు సుకవి సుకవిత్వ కళా కళానిధి.
ఐందవ బింబం అంటే చంద్రబింబం. తేనెలో ఉన్నటువంటి తీపి, చంద్రుని వెన్నెల్లో ఉండేటువంటి అమృతం, లేత గులాబీ మొగ్గల్లో ఉండేటువంటి సౌకుమార్యం, పాలమీగడలో ఉండేటువంటి రుచి, ఇవన్నీ రంగరిస్తే నీ పద్యం అయింది పో అన్నాడు.
మహామాల వందే
ఇంత మంచి పద్యం నీకు ఎట్లా వచ్చింది నాకు చెప్పు కొంచెం, నేను కూడా రాయాలనుకుంటున్నా, నా కవిత్వం మంచిగా వస్తలేదు, కొద్దిగా ఆ టెక్నిక్ ఏమిటో నాకు చెప్పు.
రఘునాథ కృతమస్తకాంజలి భాష్యవారి పరిపూర్ణలోచనం శ్రీరామదూతం.
నీ వెచ్చట నేర్చినావు. ఏం నేర్చినాడు ఈయన? ఈ మధుర మంజుల మోహన ముగ్ధ శైలి. ఇది మంజులము, మనోహరము, ముగ్ధము కాదు, స్నిగ్ధం కూడా. ఇటువంటి శైలి నువ్వు ఎక్కడ నేర్చినావు? నువ్వు మామూలు వాడివి కావయ్యా. సుకవిత్వ కళా కళానిధి. సుకవిత్వం అనేటువంటి కళకే కళానిధి నువ్వు. ఇట్లా స్తుతించినాడు కరుణశ్రీ గారు. ఆయనకు విపరీతమైన ప్రేమ. పోతానంటే ఏమిటో తెలియదు, ఆయన శరీరం మర్చిపోతాడు. ఆ పెద్ద మనిషిని మేము చూసినాం, శ్యామ్ నేను ఇద్దరం హైదరాబాద్లో ఒక సమావేశానికి వెళితే ఆయన కళ్యాణ కల్పవల్లి ఆవిష్కరణ పేపర్లో వస్తే మేమిద్దరం మా రూమ్లో కూర్చున్నాం. శ్యామ్ ఉండి ఇట్లా కరుణశ్రీ ప్రోగ్రాం ఉంది రామన్నాడు. అరే మనం పోయిద్దాం అంటే పోదామని పోయినాం. ఆ రోజు ఆవిష్కర్త ప్రముఖ సినీ నటులు గుమ్మడి వెంకటేశ్వరరావు, కరుణశ్రీ గారి ఆ పుస్తకం కళ్యాణ కల్పవల్లి. ఇద్దరు వచ్చారు, మహానుభావులు. మేము ఆశ్చర్యపోయి నోరు తెరుచుకుని ఉంటున్నాం. గుమ్మడి గారు ప్రసంగం మొదలు పెడితే కరుణశ్రీ పద్యాలు పుంఖాను పుంఖాలుగా చదివేస్తున్నాడు ఆయన డయాస్ పైన. అసలు గుమ్మడికి ఇన్ని పద్యాలు వస్తాయా? మాకు ఆశ్చర్యం అనిపించింది. నటుడుగా తెలుసు మనకు, కానీ ఇదేమిటి
గంగమన
వదులుతలేడు ఆయన. చివరికి ఒక దిశలో ఉన్నాడు, మీరు ఆశ్చర్యపోవచ్చు, ఏమిటి ఇన్ని పద్యాలు చదువుతున్నాడు? నాకు అభిమానం కాదు, పిచ్చి అన్నాడు కరుణశ్రీ అంటే. ఎంత పిచ్చియో మీరు నమ్మరు, నాకు ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ పేరు ఉదయశ్రీ, ఒక బిడ్డ పేరు విజయశ్రీ అన్నాడు
మహామాల
కరుణశ్రీ కావ్యాల పేరు. ఆ రోజు మేము కరుణశ్రీని కలిసినాం ఇద్దరు సభ అయినాక వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకున్నాం, పాద నమస్కారం చేశాం. అది భాగ్యం జీవితంలో. ఆటోగ్రాఫ్ తీసుకుంటే మా దగ్గర ఏమీ లేదు. అక్కడిక్కడ చూస్తే ఒక కాగితం పడి ఉన్నది. నేను అట్లా చింపుకొని పోయినా. చింపుకొని పోయి సార్ అని ఇచ్చిన. ఇస్తే ఒక నవ్వు నవ్వి, ఇంకోడైతే ఏమిటా పిచ్చి కాగితం తెస్తావు అంటాడు. ఆ స్థాయి మహాకవి ఎవడైనా ఊహించండి, ఏమి లేనోడే ఇదే ఆటోగ్రాఫ్ తీసుకున్న తెలుగు ఉందా అంటాడు వాడు. అన్నాడు కరుణశ్రీ ఆయన అన్నాడు. తీసుకొని ఒక నవ్వు నవ్వి పెన్ను తీసుకొని విజయోస్తు కరుణశ్రీ అని రాసి ఇచ్చాడు దానిపైన. ఇప్పటికీ నా దగ్గర భద్రంగా ఉంది.
అయితే ఆ రోజు ఒక మాట అన్నాడు. పోతన గారి పైన పద్యాలు రాస్తుంటే మా విద్యార్థిని ఒక ఆమె ఒకరోజు మా ఇంటికి వచ్చి, సార్ మీ కవులు మాత్రం భలే అబద్ధాలు చెప్తారు సార్ అన్నాడు. ఎందుకమ్మా అన్నాడు. మీరు ఉట్టే రాయరేమి, అన్ని అబద్ధాలు రాస్తారా అన్నాడు. ఎందుకు ఏమైందమ్మా అన్నట. మరి ఏం పద్యం రాశారు సార్ మీరు పోతన గురించి అన్నాడు. ఏం పద్యం రాసినాడు? ముద్దులుగార భాగవతమున్ రచయించుచు పంచదారలో అద్దితివేమో గంటము, మహాకవిశేఖర మధ్య మధ్య అట్లద్దక ఒట్టి గంటమున్ అట్టిటు గీచిన తాటియాకులో పద్యములందు ఈ మధుర భావములెచ్చటి నుండి వచ్చురా. ఇది పద్యం. అర్థమైంది మీకు, వ్యాఖ్యానం అవసరం లేదు. రాసింది. రాస్తే మరి ఏమైందమ్మా అన్నట. అంటే సార్ పంచదారలో అద్ది రాసినావు అందుకే తీయగునే పద్యాలు కదా, పంచదారలో గంట మద్దితే పంచదార పడుతుందా సార్ గంటానికి అన్నది. చక్కెరలో అద్దితే పెన్ను కొడుతుందా చక్కెర?
చక్కెర నీళ్ళలో పడుతుంది.
నీళ్ళలో అద్దితే పడుతుంది కానీ, తడిలో అద్దితే పడుతుంది కానీ చక్కెరలో అద్దితే ఎట్లా పడుతుంది సార్, ఇంత అబద్ధాలు రాస్తారు గురుగారు అన్నది. అంటే నవ్వి, అమ్మా మంచిగా ఆలోచించినావు తల్లి, కానీ అంతకు ముందు పదం ఎందుకు మర్చిపోయినావమ్మా అన్నట.
ఏం పడుతుంది చీర ఎట్టుంది?
ఆయన పోతన గారు ఉట్టి పంచదారలు అద్దలేదమ్మా, ముద్దులు గార, అది ముద్దులు గారుతున్నప్పుడు అద్దిండు ఆయన, కనుక తడిగుంది అక్కడ. ఏం కవులండి ఏమండి వాళ్ళది. మళ్ళీ అన్నదట, సరే ఇది అబద్ధమేమో కానీ ఒక అబద్ధం కాదు, నేను చాలా అబద్ధాలు గమనించినండి అన్నాడు. ఇంకేం గమనించినావు అన్నాడు. అంటే ఏమన్నదంటే, మేము రాగానే మనం కూర్చోబెట్టినారు, ఒక పద్యం రాసిండ్రండి మీరు, కూర్చుండ మా ఇంట కురిచీలు లేవు నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి. భగవంతుడిని అంటాడు ఆయన, స్వామి నువ్వు వస్తే మా దగ్గర ఏముందయ్యా, కూర్చుండ మా ఇంట కురిచీలు లేవు నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి. ఇంకా పద్యం చెప్పాను, ఎందుకంటే సమయం లేదు మనకి, ఈ ఒక్క పాదమే మనకు అవసరం. కుర్చీలు లేవన్నావు కదా, నీ ఇంట్లో ఇన్ని కుర్చీలు మనం కూర్చోబెట్టినావు, కుర్చీలు లేవని చెప్తావు నువ్వు, దేవునికి అబద్ధం చెప్తావా? మాకు చెప్తే చెప్తేవి కానీ ఇదేం కవిత్వం అన్నట అమ్మాయి. అంటే నవ్వి, అమ్మా నా ఇంట్లో కుర్చీలు లేవని నేను అన్ననా, మరి అన్నావు కదా, అంటే నువ్వు వస్తే కూర్చోవడానికి కుర్చీ ఉందమ్మా, దేవుడు వస్తే కూర్చోవడానికి నా ఇంట్లో ఎక్కడ ఉంది కుర్చీ అన్నాడట. ఇది కవిత్వాలు. కనుక అటువంటి పోతన దగ్గరికి మనం వచ్చాం. చాలా భక్తిభావం నిజంగా ఈ మడులలో తిరుగుతుంటే నాకైతే ఒళ్ళు పులకరిస్తుంటుంది. ఆయన నిజంగా తిరిగింటాడు, దున్నింటాడు, కూర్చొనింటాడు, రాత్రులు పడుకోనింటాడు, ఆ రాత్రుల్లో చంద్రదర్శనం చేసింటాడు. ఇక్కడే ఆయన సరస్వతి సాక్షాత్కారం కూడా అయి ఉంటుంది తప్పకుండా.
ఎన్ని చంద్రోదయ వర్ణనలు, ఎన్ని సూర్యోదయ వర్ణనలు ఈ వేదికగా జరిగినాయి భాగవతంలో. మనం గమనిస్తే ఆ వర్ణన తెలిస్తే ఇక్కడ అనుభవిస్తాం. అవి లేకుండా మనకు అర్థం కాదు.
మా దగ్గర గుడి
కనుక అటువంటి పోతన ఇప్పుడు పద్యాలు అందరికీ వచ్చు, మనము ఇక్కడ చదువుకుంటాం.
గుడి
ఒక్కటి మాత్రం చెప్పి నేను ఆపేస్తా, ఒకటే పద్యం చదువుతాను.
ఎన్ని ప్రదక్షిణలు?
ఇది భాగవత సారం నా దృష్టిలో.
5 గంటలకు పోయి
భాగవత సారం ఏమిటి అని ఎవరైనా ప్రశ్నిస్తే మనం 100 పద్యాలు చెప్పవచ్చు, కాదు.
చుట్టూ తిరిగి పూజ
12వ స్కంధంలో 25వ పద్యంలో ఒక మాట అంటాడు శుక్లవారు అంటాడు పరీక్షిత్తు.
చేసుకొని పూజ మళ్ళీ మధ్యాహ్నం స్నానం చేసి
భాగవతం అంతా చెప్పినాక, ఎందుకు చెప్పినాడు భాగవతం?
మళ్ళీ సాయంత్రం
ఈయన 7 రోజులు చచ్చిపోతాడు కనుక ఆయన చెప్పినాడు.
ఉదయం
అయిపోయింది భాగవత ప్రవచనం. ఇప్పుడు చెప్తున్నాడు చివరిగా, నాయనా భాగవతంతో విన్నావు కదా, ఇప్పుడు నీ భావన ఏమిటి, ఇప్పుడు ఏమనుకుంటున్నావు, ఇంకా భయం ఉందా చచ్చిపోతా అని?
ఉదయం స్నానం సాయంత్రం 4
ఏను మృతుండనౌదు నన్ను ఇంత భయంబు మనంబు లోపలన్ మానుము,
గ్లాసుల పాలు, గ్లాసుల పాలు 2
సంభవంబు గల మానవ కోట్లకు సావు నిక్కమౌ,
ఇప్పుడు మాకు విరమణ చేసి
కాన హరిందలంపుము ఇక కల్గదు జన్మము నీకు ధాత్రిపై,
అంటే మాకు 21 రోజు,
మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్.
21 రోజు లెక్కేసుకొని రావాలి. 21 రోజు ఇయర్ నుంచి
ఇంకా భయం అనిపిస్తుందా? చచ్చిపోతానేమో, చచ్చిపోతానేమో, ఎప్పుడు చచ్చిపోతానో, ఎలా చచ్చిపోతానో, ఏమవుతుందో తర్వాత అంటున్నావా?
అన్నడే విరమణ అన్నడే విరమణ ఇక్కడనే చేస్తాం.
కాదు. ఏను మృతుండనౌదు నన్ను ఇంత భయంబు మనంబు లోపలన్మానుము. కొద్ది భయం కూడా వద్దు నీకు, ఇంకా ఇంత భయం కూడా వద్దు నీకు.
అది పోయి దర్శనం చేసుకున్నాం.
ఎందుకు? సంభవంబు గల మానవ కోట్లకు చావు నిక్కమవు. పుట్టిన ప్రతి మనిషి చచ్చిపోతాడు నాన్న, ఇది వైరాగ్యం. మరి ఏం చేయాలి? చచ్చిపోతారంటే మరి నేనేం చేయాలి? కాన హరిందలంపుము. కనుక నువ్వు ఉన్నప్పుడు ఏం చేయి? భగవంతుని ప్రార్థన చేయి నీ జీవితంలో. అది నువ్వు చేయాల్సింది.
ఒక్కరికి ఎంత ఇవ్వాలి?
జీవిత వ్యాపారాలు ఎట్లా చేస్తాం? మన భోజనము, మన సుఖాలు ఇవన్నీ ఎట్లా చేస్తావు?
300.
ఇది అసలు వ్యాపారం కాదు నాయన. మనం చేయాల్సింది ఏమిటి? హరిందలంపుము. తలుస్తే నాకేమిటి లాభం? ఇక కల్గదు జన్మము నీకు ధాత్రిపై. ఇక మళ్ళీ భూమిలో పుట్టావు నువ్వు.
మోక్షము.
మరి ఎక్కడ పోతాను నేను? ఎక్కడ పోతాను నేను? మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్.
మీరు కూడా వెళ్తున్నారు, ఇటే
విష్ణు సాహిత్యానికి వెళ్ళిపోతాం. ఎందుకు ఈ మాట అంటే ఆయన మొదలు చెప్పినా కదా, శ్రీకైవల్య పదము చేరుటకునై చింతించెదను.
శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదు.
ఇది ప్రతి మానవుడు కోరుకోవాల్సినటువంటి కోరిక. ఇది భాగవతం ఇచ్చే సందేశం. మనం కోరుకోవాల్సింది డబ్బో పదవో ఏది కాదు. ఏ దేవుని ముందరకు పోయినా మనం ఏం కోరుకోవద్దు. స్వామి ఇంకా ఈ జన్మ వద్దు, ఇంకా నాకు చాలు, ఇక్కడికి ఆపేసే, ఇక ఈ జనన మరణ చక్రం ఇంకా ఆగిపోవాలి ఇక్కడితో అని కోరుకోవాలి. అది భాగవతం చెప్పింది మొదట, చెప్పింది చివర. ఏం కావాలో చెప్పింది శ్రీకైవల్య పదంలో, ఎట్లా చేస్తే వస్తుంది చెప్పింది చివరి పద్యంలో.
నాంది భరత వాక్యాలు
నాంది భరత వాక్యాలు ఈ రెండు పద్యాలు నా దృష్టిలో. అయితే ఒక చిన్న అనుభవం శ్యామ్ చెప్పాడు.
ఏమే లేచి
పోతన నాదస్సుని ఇక్కడ ఆవిష్కరించినప్పుడు శ్యామ్ తెచ్చిండు ఇవాళ ఆ పుస్తకాన్ని.
పద్యాలు చదువు
నాకు దొరకలేదు, తెద్దామని నా దగ్గర కాపీలు అయిపోయినాయి.
అట్లా కూర్చోపో.
మా కమలేకర్ శ్యామప్రసాద్ ఇచ్చాడు ఆ పుస్తకాన్ని. భద్రాచల రాముడికి అంకితం చేశాను నేను. ఎందుకంటే పోతనకు రాముడు అంటే ఇష్టం. నేను పుట్టింది కూడా భద్రాచలంలో. నేను పుట్టింది భద్రాచలంలో. మా నాన్నగారు అక్కడ ఉద్యోగం చేసుకుని అక్కడ పుట్టాను నేను. అందుకు ఆ స్వామి పైన ఏదో తెలియని ఒక అభిమానం. పోతన చేస్తున్నాం, ఆయనకు అంకితం చేద్దాం అనిపించింది, ఆయనకు అంకితం. అయితే నేను శ్యామ్ కూడా చెప్పిన, శ్యామ్ ఆవిష్కరణ అయిన మరొక రోజు మేము భద్రాచలం వెళ్ళిపోతాం శ్యామ్ అన్నా. సరే అన్నాడు. అంటే ఎందుకు అంటే తీసుకుపోయి రాముల వారి పాదాల దగ్గర అక్కడ పుస్తకాలు సమర్పణ చేయాలని నా ఉద్దేశం. కాగానే అక్కడనే వెళ్ళిపోవాలి భద్రాచలం. నేను, మా అన్నగారు, నా బిడ్డ ఇప్పుడు చిన్నది అది మహతి, ముగ్గురం వచ్చాం. వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వాటి టూరు. కానీ అప్పుడు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఎవరిదో మినిస్టర్దో సీఎందో ప్రోగ్రామ్ మహబూబ్నగర్లో ఆ మంత రోజు.
రాయనా ఏర్పాటు చేసినావా? ఏర్పాటు చేసినావా?
ఆ రాత్రికి ఖచ్చితంగా నేను వెళ్ళాలి.
చూసినా కానీ అదే గుర్తొస్తుంది ఎవరు.
ఇది ఒక లౌకిక బంధాలు, ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన లౌకిక బంధాలు.
టైలర్ ఎట్లంట? ఉపేంద్ర టైలర్
కనుక నేను ఎంత రాత్రి అయినా మళ్ళీ మహబూబ్నగర్ చేరుకోవాల్సిన పరిస్థితి నాకు అనివార్యమైంది. ఇంకా నేనేం చేయలేను ఇక పరిస్థితి. సరే ఆవిష్కరణ అయితే అవుతుంది, ఇక వచ్చినాక ఎప్పుడన్నా మళ్ళీ పోదాం భద్రాచలం అనుకున్నాను. అనుకొని వచ్చినా అక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత హాల్లో మేమంతా కూర్చున్నాం. కూర్చున్నాక ఆ డయాస్ స్టేషన్ వెనుక చూస్తే సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. ఫోన్పా రాముల వారు అయితే ఉన్నారు, అదో తృప్తి మాకు ఏదో ఒకటి అనుకొని సుఖారామయ్య గారు వచ్చి ఆవిష్కరించారు. ఆవిష్కరించినాక సార్ ఏమనుకోవద్దు, ఇట్లా స్వామిలు ఇక రాముల భద్రాచలం పోను నేను, ఇట్లా ఈ రాముల వారి దగ్గర సమర్పిస్తా సార్ అన్న. కానివ్వండి అన్నాడు. సమర్పించి నమస్కారం చేసుకున్నా. స్వామి ఇంకెప్పుడన్నా వస్తాయి, నేను ఇప్పుడైతే లేదు. నమస్కారం చేసి నాకు మనసు ఆర్ద్రత అయితే ఉండబట్టలేకపోతున్నాను. నేను నా ప్రసంగంలో చెప్పిన నాకెందుకో చాలా అసంతృప్తిగా ఉంది, రాముడి దగ్గర పోదాం అనుకుంటే పోతన పుస్తకం వేసుకొని నాకు కాలేదన్న భద్రాచలం అంటే ఒక ఆయన లేచి అవి భద్రాచలం నుంచి వచ్చిన రాముడే అని చెప్పండి. ఆయన
ఇలా ఉన్నాయి విగ్రహాలు.
అక్కడ ఉన్నాయి.
రాముడే విగ్రహం భద్రాచలం.
నిజంగా ఎంత అంటే పులకించిపోయినా. భద్రాచలం వారు ప్రత్యేకంగా తెచ్చిచ్చిందండి, అవి ఇక్కడ పెట్టినా అవి అక్కడవే అన్నారు. ఇంకా భద్రాచలం రాముడు సమర్పణ జరిగింది. ఏమి పోతాను అనుగ్రహం నిజంగా.
కానీ నిజంగా అంటే అది పలికడిది భాగవతము పద్యం లాగానే
పలికించు విభుండు రామభద్రుడు.
పోతన వాక్యం 100కి 100%
ఎందుకంటే రాసింది మీరు రాములే, ఆవిష్కరించింది చుక్కారామయ్య గారు, సమర్పణ కావాల్సింది భద్రాచల రామునికే.
రామయ్య గారు.
రాముడికే.
ఇక ఎవరు అక్కడ కానోడు?
ఇంకేంటి?
అన్నీ రాముడే.
అన్నీ తానే అంటారు, అన్నీ తానే చేసేది.
పోతన వాక్యం నేను జీవితంలో నేను అబద్ధం చెప్పడం లేదు, ప్రతి క్షణం అనుభవించే చెప్తున్నా.
అదే సర్వము తానైన వాడు.
పలుకించు విభుండు రామభద్రుడు అనేది 100కి 1000% నిజమైన మాట.
రామభద్ర.
మనం ఏమో రాస్తున్నాం, ఏమి రాయం మనం. రామానుగ్రహం లేకుంటే, మనం భగవద్ అనుగ్రహం లేకుంటే ఏమి రాయం. ఇది మాత్రం వాస్తవం. నేను రామాయణం 10th క్లాసు రాసినా చాలామంది తెలుసు, మళ్ళీ చెప్పలేను.
పలుకించు విభుండు
కానీ చెయ్యి విరిగి పెన్ను పట్టుకోలేని పరిస్థితిలో, టూత్ బ్రష్ పట్టుకోలేని, పెన్నుగా టూత్ బ్రష్ పట్టుకోలేని పరిస్థితి, మల్టీ ఫ్రాక్చర్స్ అయినా వేళ్ళు వంగుతలేవు, ఏమైతలేదు నా పరిస్థితి.
రామాయణం
కానీ మొండి ధైర్యం, నేను రామాయణం రాస్తాను. వినాయక్ సార్ తిట్టిండి, ఏంది ఏం రామోహన్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏంది నీ పరిస్థితి, రాయొద్దని నేను అనగానే ఏంది నీ పరిస్థితి అంటే, ఏమో సార్ నేను రాస్తాను, నీ ఇష్టం రాస్తా అంటే అండి. కానీ వారం రోజుల్లో రాముడు రాయించిండండి. గంటల కొద్దీ గంటల కొద్దీ కూర్చొని పట్టుకున్న పెన్ను దింపకుండా రాముని ముందు కూర్చుంటే నా చెయ్యి నొప్పి కాదు, అసలు నొప్పి ఏమిటో కూడా నాకు తెలియదండి. వారం రోజులు మీరు నమ్మండి నమ్మకపోండి. ఇప్పుడు రాసిన రామాయణం వారం రోజుల్లో స్వామి పలికించింది కనుక ఇంకా పలికించు విభుండు కాదు, కిలికించు విభుండు రామభద్రుడు నాకు ఆ రోజు.
ఆహా.
మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక గత సంవత్సరం పుస్తకాలు మార్చారు. అక్కడ బాగా చర్చ జరిగింది, రామాయణం ఉంచాలన్నా తీసేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మళ్ళీ రామ్మోహన్ రాసిన రామాయణాన్ని సెలవులో పెట్టారు.
ఆమోదించింది
మళ్ళీ
అక్కడ
అక్కడ
ఇప్పుడు ఉంది, భాగ్యం.
ఇప్పుడు ఉంది ఆంధ్రప్రదేశ్లో.
ఇటువంటి ప్రదేశంలో అంటే పోతన ఇక్కడ ఉన్నాడు కనుక అట్లా చేయించుండు. నా ఇది కాదు, పోతన మనం అనుకున్న మన మనసు తెలుసుకున్నాడు పోతన, అందుకే అట్లా జరిగింది. కనుక ఈ నేలలో ఆ గొప్పతనం ఉందండి, ఆ శక్తి ఉంది.
89లో వచ్చాడు ఇక్కడికి. 89లో
89 నాకు ఈ ప్రాంతం అంటే శ్యామే నన్ను తోలుకొచ్చింది. ఫస్ట్ టైం 89లో వచ్చాం, తర్వాత కార్యక్రమాలకు వచ్చాం. ఇంకోటి మా శ్యామ్ ప్రసాద్ సోమనా పోతన ఒక పుస్తకం రాశాడు శ్యామ్. ఇక్కడ ఆవిష్కరణ జరిగింది, సుఖరామయ్య గారు అంతా వచ్చారు. వచ్చి చూస్తే కలెక్టర్ ఎవరు? ప్రభాకర్ రెడ్డి సార్, మా రాయలవారు.
మనకు పాత పరిచయం, పాత పరిచయం.
నేను రాయలవారు అని అంటుంటాను.
అవునవును అవును సార్.
కృష్ణదేవరాయలు నేను అప్పాజీ వేషం వేసినాను టౌన్ హాల్లో, వాళ్ళకి తెలుసు మన వాళ్ళకి.
చాలా సరదాగా ఉంది.
నేను అప్పటి నుంచి ఆయన రాయలవారు అంటుంటే మీరు నమ్ముతున్నా నమ్మరో, శ్యామ్కు మాత్రమే తెలుసు, ఇది ఎవరు తెలియదు. నేను శ్యామ్ ఒకరోజు మహేంద్ర బస్ స్టాండ్ ముందర సాయంకాలం శ్యామ్ కలిస్తే ఇద్దరు నిలబడి మాట్లాడుకుంటున్నాం. శ్యామ్ నేను మాట్లాడుకుంటుంటే నేను ఇక్కడ తిరుగున్నా, శ్యామ్ ఇక్కడ తిరుగున్నాడు, మాట్లాడుతున్నాను. శ్యామ్ ఏంటంటే సార్ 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 అన్నాడు. ఏమైంది సార్ అంటే ప్రభాకర్ రెడ్డి సార్ సార్ అన్నాడు. ఏ ప్రభాకర్ అంటే జేసీ సార్ అన్నాడు. చూస్తే వెనక నడుచుకుంటూ వస్తున్నాడు ఎవరు? Prabhakar Reddy sir. Walking evening walk అసలు ఆశ్చర్యపోయాను. చూస్తే సార్ అక్కడనే ఆగాను 15 నిమిషాలు రోడ్డు మీద. ఏం శ్యామ్ 15 నిమిషాలు అందరూ వచ్చినోడు పోయేటోడు ఇదేమిటాడు ఆయన. ఆయనతో అనుబంధం ఉండేది. నా రాయలవారనే పిలిచేవాడిని, అప్పాజీ అంటుండే. ఇక్కడ కూడా చెప్పిండు శ్యామ్, ఈయన మా అప్పాజీ అని చెప్పిండు ఇక్కడ సభలో.
చెప్పు.
ఆ రోజు ఆశ్చర్యకరంగా అంటే వరంగల్ పాలమూరు సంబంధం మళ్ళోసారి ఇక్కడ ప్రతిఫలించింది.
వేసిండ్రు, వేయించిండ్రు, వేయించినాం.
ఏదేమైనా ఆ భక్తిభావంతో వెళ్దాం మనం. ఆ పద్యాలు రెండు ఇక్కడనే చదువుకుందాం. అక్కడ.